హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయాలని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. నేనైతే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఒక రైతుగా ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నానంటే, ఈ రోజున ఉపాధి హామీ పథకం కేటాయించిన నగదులో నిజంగా పనిచేసే కూలీలకు వచ్చేది కేవలం పది నుంచి పదిహేను శాతం మాత్రమే. మిగిలిన డబ్బంతా దళారీలు పని చేయకుండా డబ్బులు కొట్టించుకోవటం, తర్వాత ఈ యొక్క రంగంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ తదుపరి కొంత డబ్బుని సీసీ రోడ్లు వాటికి కేటాయించడం జరుగుతుంది. దాని మూలాన ఇది నిజంగా పనికి ఆహార పథకం, పేద ప్రజలకి పని కల్పించే ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినప్పటికీ ఇది వేరే రకంగా మారి రాజకీయ నాయకులకి, ఇందులో ఉన్నటువంటి ఉద్యోగులకి మంచి ఉపాధిగా మారిపోయింది. కాబట్టి దీన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. దీనివల్ల రైతులకి ఇంకా నష్టం జరిగే ప్రమాదం ఉంది. అదేంటంటే, ఎప్పుడైతే ఈ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేశారో, ఇప్పటికే కూలీల కోసం మేస్త్రీల చుట్టూ తిరుగుతున్నటువంటి రైతులు ఈ యొక్క కూలీలను కనుక ఉపాధి హామీ పథకానికి అనుసంధానం చేసి చేస్తే అప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ చుట్టూ, లేకపోతే గ్రామంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకుల చుట్టూ, లేకపోతే ఏపీఓల చుట్టూ, వీళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల మా పార్టీకి పనిచేయలేదు కాబట్టి నీ కూలీలు పంపినని చెప్పేసి, లేకపోతే నీ కూలీలు పంపించాలంటే మాకే అంత ఇస్తామని చెప్పేసి ఈ ఒత్తిడి ఒక రకంగా ఉంటే, వచ్చినటువంటి కూలీలు కూడా పొలంలోకి వచ్చిన తర్వాత కొంచెం పని చేయండి అమ్మా అని మనం కనుక మాట్లాడటం జరిగితే, నీ సొమ్మేమన్నా ఇస్తున్నావాయా, ప్రభుత్వం సొమ్మే కదా, నీకు ఊరకనే మేము వచ్చేస్తున్నాం కదా, కాబట్టి మేము చేసినంతవరకే చేయించుకో, మా మీద నువ్వు కమాండ్ చేసే అవకాశం లేదని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ వాస్తవంగా పది మంది చేయాల్సిన పని నలభై యాభై మందికి పెట్టి ఏర్పాటు చేయటం మూలన అటు రైతులకి ఇబ్బంది జరుగుతుంది, ఇటు ప్రజాధనం, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఈ యొక్క కూలీల కొరత విపరీతంగా ఏర్పడేసి పండిన పంట కూడా చేతికొచ్చే ప్రమాదం లేకుండా పోతుంది. కాబట్టి ఆ యొక్క పనికి ఆహార పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయకుండా నాకు తెలిసినంత వరకు ఈ పథకాన్ని పూర్తిగా తీసేయటమే ఉత్తమం అని చెప్పేసి నా భావన. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది కరెక్ట్ అని భావిస్తే నా వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.